Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే సో బేషన్ టోస్ట్ బ్రెడ్ అండి. సో yummy yummy అండ్ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ అనమాట. ఇప్పుడు కరెంట్ trending లో ఉన్న recipe కూడా అండి. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ సింపుల్ క్విక్ recipe అనమాట. సో ఈ స్టైల్లో చేశారంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఒక్కసారి టేస్ట్ చేయాల్సిన recipe అనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి? Okay, let's start. ఇది ఈ కొలతలు అయితే పాటిస్తే ఇదైతే నేను ఒక six to seven bread pieces సరిపోయేంత క్వాంటిటీ చేస్తున్నానండి. సో మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే ఈ కొలతల్ని ఫాలో అయిపోండి. నేను ఇక్కడైతే శనగపిండి ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి అయితే తీసుకున్నానండి. సో ఇది హండ్రెడ్ గ్రామ్స్ కప్ అనమాట. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి and one tablespoon of కారం వేసుకోండి. సో కారం వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. సో నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేస్తున్నానండి ఇందులోకి. సో మీరు చూసుకొని వేసుకోవచ్చు. సో తర్వాత so two to three tablespoon of water వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కలిపిన తర్వాత సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా two medium size of onions చాలా సన్నగా తరుక్కోవాలన్నమాట. సో మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కుంటే మంచిది. సో బాగా వస్తుంది అనమాట. తర్వాత టూ మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట. సో ఎంత సన్నగా తరుక్కుంటే మన బ్రెడ్ టోస్ట్ అనేది అంత tasty గా ఉంటుంది అనమాట. సో తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకున్న తర్వాత అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక three tablespoon of ghee వేసుకోవాలండి. సో మనకి గీ యాడ్ చేయడం వల్ల అల్టిమేట్ క్రిస్పీనెస్ అండ్ మన బ్రెడ్లోకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా క్రిస్పీగా బాగుంటుంది అనమాట. అలాగే ఒక చిటికెడు మిరియాల పొడి కూడా వేసేసుకోండి. సో మీకు ఇష్టం లేదు అంటే ఆప్షనల్ అనమాట. సో వేస్తే బాగుంటుంది. మిరియాల పొడి ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్రెడ్ ముక్కల్ని తీసుకొని ఇప్పుడు మనం బ్రెడ్ పీస్ని తీసుకున్న తర్వాత ఇలా మధ్యలో కట్ చేయండి. సో మీకు చిన్న పీసులు కావాలంటే ఇలా కట్ చేసుకోండి, లేదు ఫుల్ బ్రెడ్ పీసే కావాలి అనుకుంటే అలానే వేసుకున్నా కూడా మనకి ఇంకా ఈజీగా తొందరగా అవుతుంది అనమాట మన పని అనేది. సో ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ పీస్ని ఇప్పుడైతే మనం గ్యాస్ మీద మనం ఒక ప్యాన్ పెట్టుకుందామండి. సో ఈ ప్యాన్కి లైట్గా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేయాలి. ఇక్కడ నేనైతే ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటున్నానండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. Dosa pans and chapati pans అయితే మీరు మాక్సిమం క్యాస్ట్ ఐరన్ యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇది health కి మంచిది అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు నాన్ స్టిక్ అవంతా యూస్ చేయకూడదని డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారండి. సో నాన్ స్టిక్ కి ఒక పెయింటెడ్ అలాగా కోటింగ్ ఉంటది కదా, ఆ కోటింగ్ లో కొంచెం కెమికల్స్ ఉంటాయంట. ప్లస్ అది మనం వేసేటప్పుడు కొంచెం కొంచెం వచ్చేస్తూ మనం తినే దాంట్లో కలిసిపోతుందంట.
మొత్తంగా రావడం కాదు, తెలియని చిన్న పార్టికల్స్ మన ఫుడ్లో కలిసిపోతున్నాయంట. సో అది health కి మంచిది కాదు అని చెప్తున్నారు డాక్టర్లు కూడా. సో అందుకని నా చిన్న రిక్వెస్ట్ అనమాట. ఇప్పుడు మనం కట్ చేసిన బ్రెడ్ ముక్కను తీసుకొని సో అందులో దీన్ని ఇలా డిప్ చేయాలి. సో డిప్ చేసి సో ఇలా బ్రెడ్ పైన మనం మన స్టఫ్ తీసుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోండి ఏంటంటే, సో మనం కాల్చేటప్పుడు రెండు వైపులా ఈక్వల్గా కాల్వాలండి. సో ఒకవైపు మనం ఈ స్టఫ్ పెట్టం కాబట్టి సో తొందరగా ఉడికిపోతుంది, సో కాలుతుంది అనమాట. సో ఇంకోవైపు స్టఫ్ పెట్టిన సైడు కొంచెం బాగా ఓన్లీ మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని మనం దీన్ని వేడి చేసుకోవాలి, కాల్చుకోవాలండి. సో హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మన శనగపిండితో స్టఫ్ కలిపాం కదండి, సో అది సరిగా ఉడకదనమాట. సో మీడియం ఫ్లేమ్లో ఓన్లీ లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మాత్రమే పెట్టినప్పుడు సో మన స్టఫ్ అనేది బాగా ఉడుకుతుంది, మాడదు పైన లేయర్ అనేది. సో అందుకని ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో తర్వాత క్రిస్పీనెస్ ఇంకొంచెం యాడ్ అవ్వడానికి one tablespoon of oil కానీ one tablespoon of ghee కానీ వేసుకొని మాత్రమే వీటిని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట, అంటే కాల్చుకోవాలన్నమాట. సో ఓకేనా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఆ స్టఫ్ని కొంచెం నొక్కినట్టు పెడితే స్టఫ్ మనకి తిప్పేసేటప్పుడు రెండు వైపులా కాల్వడానికి, సో అలాగే బ్రెడ్ ముక్కకి అతుక్కొని ఉంటుంది అనమాట, తిప్పేసేటప్పుడు కింద పడిపోవడం అలా జరగకుండా ఉంటుంది అనమాట. ఓకేనా, సో ఇలాగా రెండు వైపులా మనం ఈవెన్గా మనకు తెలుస్తుంది కదా, గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు మనమైతే కాల్చుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పర్ఫెక్ట్గా అయితే మనమైతే దీన్ని రెండు వైపులా బాగా ఈవెన్గా మనకి వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫుల్ బ్రెడ్ కూడా తీసుకొని టోస్ట్ చేసుకోవచ్చు అనమాట మీరు. సో ఇదైతే ఇంకా కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట, ఎందుకంటే లైక్ తినడానికి కొంచెం పెద్ద సైజులో ఉన్నా కూడా మనం చేయడానికి ఈజీ వేలో తొందరగా అయిపోతుంది అనమాట. సో మీకు ఏది ఈజీ వే అనిపిస్తే ఇలా ఫుల్ బ్రెడ్ కానీ హాఫ్ బ్రెడ్ కానీ ఏది ఈజీ వే అనిపిస్తే ఆ వేలో మీరు అయితే మీరు ఫాలో అవ్వచ్చండి. అందుకని నేను టూ వేస్ చూపిస్తున్నాను అనమాట. నాకు ఒక పీస్ కాలడానికి ఈ బ్రెడ్ అయితే రెండు వైపులా ఈక్వల్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇవి ఫ్రై అవ్వడానికి అయితే నాకైతే six to seven minutes లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోయిందనమాట ఒక్కొక్క పీస్కి. సో మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలానే మీరు చేసుకోవాలన్నమాట, ఇలాగే రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా బేసన్ టోస్ట్ బ్రెడ్ అయితే yummy yummy గా సో tasty tasty గా ఇలా రెడీ చేసుకుంటే సో చిన్నపిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా చేసే బ్రేక్ఫాస్ట్ are స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మీరు ట్రై చేస్తారా, నచ్చిందా? సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. So thank you so much. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే so please do subscribe. So గంట సింబల్ నొక్కడం మర్చిపోయారా అయితే వెంటనే నొక్కండి మరి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.